ఢిల్లీలో నీటి సంక్షోభం రాజకీయ రంగు పులుముకుంటోంది. మొన్న కాంగ్రెస్ నేతలు, ఇవాళ బీజేపీ శ్రేణులు సంజయ్ క్యాంప్ దగ్గర ఆందోళనకు దిగారు. కేజ్రీవాల్కు వ్యతిరేకంగా నినాదాలు చేశారు బీజేపీ నేతలు. మట్కా ఫోర్డ్ పేరుతో నిరసన ప్రదర్శన చేపట్టారు. హర్ ఘర్ జల పథకాన్ని అమలు చేయడం లేదని ఆరోపించారు. ఈ ఆందోళనలో దివంగత నేత సుష్మా స్వరాజ్ కూతురు ఎంపీ బన్సూరి స్వరాజ్ కూడా పాల్గొన్నారు.
निकम्मी है, जो सरकार निकम्मी है वो सरकार बदलनी, अरे जो सरकार निकम्मी है वो सरकार बदलनी है। केजरीवाल हाय हाय, केजरीवाल हाय हाय, केजरीवाल।
దేశ రాజధానిలో నీటి సమస్యపై ఆందోళనలు ఉధృతమవుతున్నాయి. పూర్తి వివరాలు ఢిల్లీ నుంచి మా అసోసియేట్ ఎడిటర్ మహాత్మా అందిస్తారు.
ఢిల్లీలో నీటి సంక్షోభం ఒక రాజకీయ వివాదంగా మారింది. ప్రస్తుతం మనం దృశ్యాల్లో చూడవచ్చు. నేనున్నది సంజయ్ క్యాంప్ ప్రాంతం. ఇక్కడ నీటి సమస్య చాలా తీవ్రంగా ఉంది. వేసవి కారణంగా ఒకటైతే ఈ ప్రాంతానికి రెగ్యులర్గానే ట్యాప్ వాటర్ సప్లై అనేది లేదు. దాంతో ఈ ప్రాంత ప్రజలు ట్యాంకర్ల మీదనే ఆధారపడాల్సి వస్తుంది. అయితే ఇక్కడున్న రాష్ట్ర ప్రభుత్వం కేజ్రీవాల్ ఇక్కడ ఈ బస్తీ ప్రజలకు నీటిని, సురక్షితమైన తాగునీటిని అందించడంలో విఫలమయ్యారని చెప్పి ఆరోపిస్తూ భారతీయ జనతా పార్టీ నేతలు ఆందోళన చేస్తున్న దృశ్యాలు మనకి ఇక్కడ కనిపిస్తున్నాయి. చూడొచ్చు, ఈ కుండల్ని పగలగొట్టి, అంటే మట్కా ఫోడ్ ఆందోళన పేరుతోటి వీళ్ళు ఇదంతా చేస్తున్నారు. ఆ మట్టితో చేసిన కుండల్ని ఇక్కడ పగలగొట్టి తమ నిరసనను వ్యక్తం చేస్తూ కేజ్రీవాల్కి వ్యతిరేకంగా నినాదాలు చేస్తున్న దృశ్యాలు కూడా మనకు కనిపిస్తున్నాయి. ట్యాంకర్ వస్తే చాలు వాటి మీద ఎగబడి ఒక రకంగా యుద్ధం చేసిన వాతావరణమే కనిపిస్తూ ఉంది. అయితే నగర నీటి అవసరాలకు సరిపడా నీటి లభ్యత తమకుంది. ఒక్క వజీరాబాద్ వాటర్ ట్రీట్మెంట్ ప్లాంట్లో మాత్రమే తగినంత నీరు అందడం లేదు అన్నది ఢిల్లీ జల్ బోర్డు చేస్తున్న వాదన. ఆ హర్యానాలోని మునాక్ కెనాల్ నుంచి ఢిల్లీలో ఉన్న 7 వాటర్ ట్రీట్మెంట్ ప్లాంట్లకు నీరు అందుతుంది. వాటన్నిటికీ తాము రెగ్యులర్గా ఎంత మొత్తంలో విడుదల చేయాలో అంత విడుదల చేస్తున్నామంటూ హర్యానా ప్రభుత్వం చెప్తుంటే, ఢిల్లీ ప్రభుత్వం మాత్రం హర్యానానే నీటిని విడుదల చేయకుండా ఆపుతుంది అంటూ ఆరోపిస్తుంది. ఇలా పరస్పరం ఒకరిపై ఒకరు ఆమ్ ఆద్మీ, భారతీయ జనతా పార్టీలు ఆరోపణలు చేసుకుంటున్నారు. కానీ ఢిల్లీ నగరంలో అనేక కాలనీల్లో, మరీ ముఖ్యంగా వజీరాబాద్ వాటర్ ట్రీట్మెంట్ ప్లాంట్ పరిధిలో ఉన్న కాలనీలో నీటి సమస్య మాత్రం తీవ్రంగా ఉంది. దాన్ని అడ్రస్ చేయడానికి ట్యాంకర్లతో నీటిని సప్లై చేస్తున్నప్పటికీ ప్రజల అవసరాలకు ఆ నీరు సరిపోవడం లేదనే చెప్పవచ్చు. దీంట్లో మరికొన్ని అంశాలు కూడా ముడిపడి ఉన్నాయి. ఈ నీటి పైప్ లైన్ల నాణ్యత, వాటి విషయంలో రెగ్యులర్ మెయింటెనెన్స్, నిర్వహణపరమైన లోపాలు, దాంతో ఎక్కడికక్కడ లీకేజీలు కూడా ఉంటున్నాయి. ఆ కారణంగాను చాలా పెద్ద మొత్తంలోనే నీరు వృధా అవుతున్నట్టుగా మనం అర్థం చేసుకోవచ్చు. మొత్తంగా కొన్ని కాలనీల ప్రజలైతే తాగునీటికే కటకటలాడాల్సిన పరిస్థితి దేశ రాజధాని నగరంలోనే ఏర్పడింది. కెమెరా పర్సన్ రమేష్తో మహాత్మా కుడియా, TV9, New Delhi.